Hi friends, silence is a song without words. Osho Osho గారు మిర్దాద్ బుక్ గురించి చెప్పిన విషయాలు ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. మరిన్ని విషయాలు ఈరోజు చెప్పుకుందాం. ఎలా అంటే ఆయన ఒక బ్రహ్మయోగి గురించి మనకు ఇప్పుడు చెప్పబోతున్నారు. ఆ బ్రహ్మయోగి ఎవరు అంటే, సౌత్ ఇండియాలో బ్రహ్మయోగి అనే ఒక ఆయన ఉండేవారు. ఆయన బ్రీత్ని రెగ్యులేట్ చేసేవారు. రెగ్యులేట్ చేయడం అంటే అది ఇన్స్ట్రుమెంట్స్కి అందదు. అంటే అతను శ్వాసిస్తున్నాడా లేదా అని టెస్ట్ చేస్తే డాక్టర్లు చచ్చిపోయినాడు అని చెప్పి డిక్లేర్ చేస్తారు. అలా ఒక పది నిమిషాల సేపు ఆ శ్వాసను నిలిపేయడం అనేది కాదు, కానీ అంతర్ముఖ శ్వాసలు నడుస్తూ ఉంటాయి, బాహ్య శ్వాసలు ఉండవు. అది ఒక సెకండ్ రెండు సెకండ్లు నిలపడం కాదు, దాదాపు పది నిమిషాల సేపు ఆ శ్వాస నిలిచిపోతుంది. మెడికల్ సైన్సు దాని పరిధులు దానికి ఉంటాయి కదా. పది నిమిషాల సేపు ఏ బ్రీతింగ్ లేకపోతే వాడు ఏం చేస్తారు, చనిపోయినాడు అని డిక్లేర్ చేస్తారు. ఇది ఇక్కడే కాదు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో టెస్ట్ చేశారు, కేంబ్రిడ్జిలో, కలకత్తా యూనివర్సిటీలో, రంగూన్ యూనివర్సిటీలో, ఎక్కడికి పోయినా ఈ యొక్క ప్రదర్శన జరిగింది. అతను ఈ యొక్క దీనివలన తన జీవిత లక్ష్యం ఏమిటో మర్చిపోయాడు. ఈ ప్రదర్శన ఎక్కువైపోయింది. అంటే అతను ఎలా అంటే ఆ ఇన్నర్ మోస్ట్ సెల్ఫ్లో, తన అంతరంగ ధ్యానంలో బాగా మునిగిపోయేవాడు. అంచేత అతను అతనిని ఎవరూ కూడా డిస్టర్బ్ చేయలేనంతగా వెళ్ళేవాడు. కానీ అతను ఏం చేశాడు, ఈ యొక్క పది నిమిషాలు అలా శ్వాసను నిలపడం అనే అభ్యాసం చేసి ఒక ఎంటర్టైనర్గా అందరినీ ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది, ఒక షో మ్యాన్ అయిపోయాడు. అతనికి ప్రపంచవ్యాప్తంగా మంచి గొప్ప పేరు వచ్చింది. ఎక్కడ పోయినా డాక్టర్స్ షాక్ అయిపోతున్నారు. వారు అన్ని అన్ని రకాల ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి చెక్ చేస్తే అతను చనిపోయాడని డిక్లేర్ చేస్తారు. కానీ ఆ తర్వాత పది నిమిషాల తర్వాత అతను లేచి కూర్చుంటాడు. అదేనమాట. మళ్ళా పది నిమిషాల తర్వాత అతను బ్రీతింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది పది అయ్యి అదే అదే అంతర్ముఖ శ్వాసలు జరుగుతాయని చెప్పుకున్నాం కదా. బ్రీతింగ్ అనేది చాలా స్లో చేస్తాడనమాట. ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా కనిపెట్టలేనంత స్లో అయిపోతుంది బ్రీతింగ్.
ఇదే విధంగా ఓషో గారిని ఫస్ట్ ఎపిసోడ్లో ప్రశ్నించినటువంటి ఆ యొక్క శిష్యుడికి ఈయన ఇలా చెప్తున్నారు, ఆ విధంగానే నీ బ్రీత్ ఆగిపోయింది. ఎప్పుడు? మిర్దాదు చదివినప్పుడు, మిర్దాదు చదువుతూ ఉన్నప్పుడు. అలాగే శ్వాస క్రమక్రమంగా చిన్నదైపోవడం గమనించావు గమనిస్తావు. అది చాలా అద్భుతమైన మార్పు. మిర్దాదు బుక్ అంత ఆషామాషి పుస్తకం కాదు. స్థూలంగా చూస్తే అది ఎవరికి ఏం అర్థం కాదు. ధ్యానం చేసి మరి చదివితేనే, ధ్యానం చేసి వింటేనే ఆ మిర్దాద్ బుక్ చాలా బాగా అర్థవంతంగా ఉంటుంది. ఇది చాలా అద్భుతం. ఎందుకంటే నీ శ్వాస మార్పు చెందింది. అంచేత నువ్వు నీకు అసలు నా అనుభవం ఏమిటి అని నీకే ఆశ్చర్యం అనిపించింది. దాన్ని కరెక్ట్గా ఇది నేను దుఃఖంలో ఉన్నానా, ఆనందంలో ఉన్నానా, బ్రహ్మానందంలో ఉన్నానా అని ఏది డిసైడ్ చేయలేకపోయావు. అది ఈ అనుభవం పూర్వానుభవం కాదు, కొత్తగా వచ్చింది కాబట్టి నీకు అంత కన్ఫ్యూజన్ వచ్చింది. న్యూ నువ్వు అంచేత ఈ కొత్త అనుభవం అవటం వలన నువ్వు దానికి ఏ కేటగిరీ అని ఎలా కేటాయించగలవు? పూర్వానుభవం అయితే ఓ పలానా అనుభవం వచ్చింది నాకు అని అనేవాడివి. అయితే నేను ఏం చెప్తున్నానంటే, నువ్వు దిగులుగా ఉన్నావు. ఎందుకని? ఇంతకాలం నా సమయాన్ని నేను వృధా చేశాను, నా జీవితం అంతా వృధా అయిపోయింది, ఈ ఇదంతా ఈ సమయము ప్రదేశం అంతా వృధా అయిపోయింది. సో అది అయిపోయింది కదా. ఇప్పుడు వర్తమానంలోకి వచ్చావు, ఇప్పుడు ఈ క్షణంలోకి వచ్చావు. ఈ క్షణంలో నువ్వు అందుబాటులో ఉన్నావు. నువ్వు దిగులుగా ఉన్నావు, కానీ అది ఎప్పుడు నువ్వు ఒక అడుక్కునే స్థితిలో ఉన్నప్పుడు ఆ దిగులుగా ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఎంపరర్ అయిపోయావు, మహాచక్రవర్తి అయిపోయావు. అంతరంగంగా నీ లోపలికి నువ్వు వెళితే నీకు నువ్వే రారాజు, నీకు నువ్వే రారాజు. అంచేత ఇందులో తప్పేమి లేదు, పెద్ద మిస్టేక్ ఏం చేయలేదు నువ్వు. ఆ అడుక్కునేవాడు ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ ఎంపరర్ అయిపోయాడు, బెగ్గరేమో ఎంపరర్ అయిపోయాడు. ఆ వీధుల్లో అడుక్కునేటువంటి అడుక్కునేవాడు ఇప్పుడు మహాచక్రవర్తి అయిపోయాడు అంతరంగంలో. అన్ని సంవత్సరాలు అడుక్కుని తిరగడము ఎంత దిగులు, అది ఒక నీడ నీడలాగా అయిపోయింది. అంతేకాకుండా ఇంకేం ఫీల్ అయ్యావు నువ్వు? మౌనంలోకి ఫీల్ అయిపోయావు. ఎందుకంటే the book of Mirdad అనేది ఒక ఎలా ఎలా క్రియేట్ అయిపోయి ఎలా సృష్టింపబడింది.
ఇన్నర్ వర్కింగ్, మన లోపల ఇన్నర్ వర్కింగ్ అంటే ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అంతర్ముఖంగా జరిగే మార్పులు, ఆ హ్యూమన్ కాన్షియస్, ఆ ఇన్నర్ వర్కింగ్లో ఆ హ్యూమన్ కాన్షియస్ అంతరంగ చైతన్యము, ఆ మానవ చైతన్యము ఎలా ఉంది అన్న విషయాన్ని విశేషంగా తెలుసుకున్నాడు. అతను అతను ఒక పుస్తకం రాయలేదు, అంచేత అతని గురించి ఎవరు పెద్ద నోబెల్ ప్రైజ్ ఇవ్వాలన్న ఆలోచన కూడా ఎవరికీ రాలేదు. ఆయన ఈ శతాబ్దంలోనే జీవించాడు, ఆయన మనకు సమకాలీనుడు. ఆయన పుస్తకం అనేది ట్రాన్స్లేషను అయితే చాలా భాషల్లో ప్రపంచవ్యాప్తంగా అయితే కాలేదు, మన భారతదేశ భారతదేశంలోనే అయింది. ఆ విధంగా భారతదేశమే మనము దాన్ని ఆదరించాము అనే విషయాన్ని ఇంకొక ఎపిసోడ్లో చెప్తాను. కానీ అది ఒక అద్భుతమైన స్పెషల్ బుక్, యూనిక్యూ. అసలు పుస్తకం అనడానికి కూడా లేదు, అది ఒక ఆయుధం, అది ఒక పరికరం. మన అంతరంగంగా మనం మనల్ని మనం జయించుకోవడానికి ఆయుధం అయితే, లేదా మనల్ని మనం సరైన దారిలో నడిపించుకోవడానికి ఒక పరికరం. అది నేను అలాగని చెప్పి it is అంటే అది చదవడానికి కాదు, అది దేని కొరకు? మన చుట్టూ ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టించుకోవడం కోసం. ఊరికి చదివితే కాదు, మన చుట్టూ ఒక అద్భుతమైన వాతావరణం సృష్టింపబడుతుంది. సో నువ్వు కనుక సంసిద్ధంగా ఉంటే, రెడీగా ఉంటే, అందుబాటులో ఉంటే, గ్రహించడానికి సం రిసిప్టివ్గా ఉంటే, అప్పుడు నీ చుట్టూ ఒక అద్భుతమైన వాతావరణం సృష్టింపబడుతుంది. అది మహామౌనం, గొప్ప మౌన స్థితి, గొప్ప మౌన స్థితి. అప్పుడు ఆ మౌనం ఎలా ఉంటుంది? బ్రహ్మానందంలో ఉంచుతుంది. సో ఏమైంది? నువ్వు చాలా కన్ఫ్యూజ్ అయ్యావు, గొప్ప కన్ఫ్యూజన్లో పడ్డావు. అంచేత దుఃఖమా? దేని గురించి దుఃఖము? గతం నుంచి దుఃఖము, గతం వల్ల దుఃఖం. గతం వల్ల ఏంటి? అయ్యో నేను ఇంతకాలం నా జీవితాన్ని వేస్ట్ చేశానే అనే దానికి కొంత దుఃఖం. ఇప్పుడు ఈ ప్రజెంట్లో ఉన్నావు, మౌనంలో ఉన్నావు. అంచేత ఆ మౌనంలో నుంచి ఏమొచ్చినాయి? అందమైన పుష్పాలు వచ్చినాయి, ఆనందమనే పుష్పాలు వికసించినాయి. ఆ గుబాళింపు, ఆ యొక్క సుగంధము వెదజల్లబడింది. అందుకోసం నువ్వు ఆనందంగా.
నువ్వేం ఆలోచించావు? ఆ పుస్తకంలో ఉన్న మాటల్లో ఏదో ఉందబ్బా, నేను అర్థం చేసుకోలేకపోతున్నానే అని అనుకున్నావు. అందుకోసం మళ్ళీ మళ్ళీ ఆ పదాలని మళ్ళీ మళ్ళీ చదివావు. నువ్వు ఆ పదాల జోలికి పోతే నీకేం అర్థం కాదు. అందులో మాటల్లో ఏం కాదు, అవి సాధారణమైన సింపుల్ భాషలో అంత గొప్ప అమెరికా అయితే అయ్యింది. కానీ అది అనుభవంలోకి తెచ్చుకోవాలి. అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడే ఆ పుస్తకం సమగ్రంగా అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు ధ్యాన మార్గంలో ఉన్నావు, సరైన ధ్యాన మార్గంలో ఉన్నావు. అందుకోసమే మిర్దాద్ అనే బుక్ని మనకు తెలుగులో పితామహ patriji అనువదింపజేశారు ఎన్నో సంవత్సరాల క్రితం. ఎవరైతే డీప్ సైలెన్స్లోకి, డీప్ meditation లోకి వెళ్ళి ఉంటారో వారికి మాత్రమే అర్థమవుతుంది, అవగాహన అవుతుంది, ఎక్స్పీరియన్స్ అవుతుంది. అవన్నీ కూడా కాదు, ఎక్స్పీరియన్స్ అవుతుంది, అనుభవంలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే అది నువ్వు ఈ అద్భుతమైన మిస్టరీ స్కూల్ రహస్యం, ఈ స్కూలు మిస్టరీ రహస్యం, నీవే ఒక గొప్ప మిస్టరీ. ఆ మిస్టరీ స్కూల్లోని కథ నీకు తెలియాలంటే నువ్వేం చేయాలి? నీ లోపలికి నువ్వు వెళ్ళాలి. ఈ స్కూల్లో ఉన్నావు కదా, అది నువ్వు ఈ మార్గంలో లేకపోయి ఉన్నట్టయితే అది నీకు ఆ బుక్ దొరికి ఉండేది కాదు. ఎందుకంటే ఈ మార్గంలో ఉన్నావు కాబట్టి, మరి రెడీగా ఉన్నావు కాబట్టి ఇది నీకు సంభవించింది. అంచేత అది ఒక గుండులాగా ట్రిగ్గర్ అయ్యింది. అది నీలో ఒక అద్భుతమైన చైతన్యాన్ని విస్తరింపజేసింది. ఏంటి బుక్ ఆఫ్ మిర్దాదం. అలా ఉన్నవారికి అది సంభవిస్తుంది. అందరికీ అది పుస్తకం ఉన్నా ఎవరు తెరిచి చూడరు. అది వారు ఒకవేళ కొంతమంది బుక్స్ కొన్నారు, మామూలు క్యాజువల్గా కొంతమంది బుక్స్ కొట్టారు, కానీ ఆ బుక్కు చదవరు, ఎందుకో వారికి మింగుడు పడదు. కానీ డీప్ meditation లోకి, సైలెన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాతనే ఆ బుక్ అందుబాటులోకి వస్తుంది అందరికీ. ఆ బుక్ లేకపోతే ఇది సంభవించేది కాదు. కొంతకాలం తర్వాత ఏమన్నా సంభవిస్తుందేమో ఆ బుక్ లేకపోయినా. అయితే ఈ యొక్క నా జీవితంలో ఒక సంఘటన చెబుతాను ఈ పుస్తకం గురించి అని ఓషో గారు అంటున్నారు.
నా జీవితంలో కూడా సంభ ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు నేను సంగీతం వింటూ ఉంటాను. అది ఒక సాధారణమైన సంగీతమే, కానీ ఆ సంగీతం నుంచి అమృత అమృతమయమైనటువంటి ఆ బ్రహ్మానంద స్థితి నాకు సంభవించేది. ఏదో ఆ ఆ యొక్క మాధుర్యము, ఆ సంగీత మాధుర్యము నాకెక్కడో తాకేది. నా లోపల ఒక జ్వాలను రేకెత్తించేది. సూర్యాస్తమయాన్ని మీరు ఒకసారి చూసి చూడండి, జాగ్రత్తగా చూడండి, ఆ సన్సెట్ ఎవ్వేరిగా చూడండి. కానీ సాధారణంగా సూర్యాస్తమయాన్ని ఎవరు సరిగ్గా చూడరు. కానీ అందులో అలా చూసినప్పుడు ఓషో గారికి గులాబీల సుగంధం అనేది వచ్చిందట, ఒక పెర్ఫ్యూమ్ ఆఫ్ రోజ్. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బిగ్గ అంటే కేవలం బుక్ ఆఫ్ మిర్దా చదవటం వలన ఈ స్థితికి నువ్వు వచ్చావా, నీ అంతటి నువ్వు వచ్చావా అని నీకు ఈ గొప్ప స్థితి సంభవించింది. కానీ నువ్వు ఎవరికీ ఆ మాట చెప్పవు. నేను ఇంత గొప్ప స్థితికి కారణం రావటానికి ఆ ఎవ్వరికి ఈ బుక్ చదవమని మాత్రం చెప్పదు. మిర్దాద్ బుక్ చదవమని ఎవరికి చెప్పద్దు. ఎందుకని? ఎందుకంటే ఆ పుస్తకం చదివితే ఏముంది, తద్వారా ఒక ఫిక్షన్ లాగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది, ఫిక్షన్ లాగా ఉంది అంటారు. కానీ కనెక్టివిటీ కాదు, ఆ డిస్ట్రాయ్ అయిపోతుంది, ఆ కనెక్షన్ డిస్ట్రాయ్ అయిపోతుంది. ఆఖరికి ఆ పుస్తకంలో ఏముందండి, ఏమీ లేదు, ఓకే జస్ట్ ఒక నవల నవల అది. ఆ నవల్లో ఎవరో ఒకతను ఆ తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో మరి అతనికి బట్టలన్నీ చినిగిపోతాయి. తర్వాత ఎక్కడో కొండలో ఎంతో కష్టపడి ఎక్కుతాడు, చచ్చిపోయే చావడానికి కూడా సంసిద్ధమవుతాడు ఆ పుస్తకం సంపాదించడానికి. ఆ పుస్తకంలో ఏముంది అంటే తన కథే ఉంది. అలా ఈ తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది, ఏడు సంవత్సరాల మహామౌనం తర్వాత ఇలాంటివన్నీ ఒక ఫిక్షన్ లాగా ఉంది. అందులో ఏముంది, అందులో ఏమో ఆధ్యాత్మికత నాకేం కనపడలేదు అనేసరికి నీ అంతరంగంలో నీ హృదయంలో కనెక్ట్ అయినటువంటి ఆ కనెక్షన్ నీకు కూడా తెగిపోయే ప్రమాదం. అంచేత ఎవరికి ఆ పుస్తకాన్ని చదవమని నువ్వు రికమెండ్ చేయొద్దు అన్నారు ఓషో గారు. అంటూ తెలుసో తెలియకో వారి యొక్క మాటల యొక్క ప్రభావం నీ మీద పడే ప్రమాదం ఉంది. ఎందుకంటే you are not ready to this experience. నువ్వు ఒక హఠాత్ పరిణామంగా సంభవించింది, యాక్సిడెంటల్గా ఈ యొక్క అనుభూతి సంభవించింది, క్రమక్రమంగా రాలేదు అది.
అంచేత నువ్వు రెడీగా లేవు. కొక్కుని ఎవరైనా మాటలు వింటే మళ్ళా ఆ అనుభూతిని నువ్వు కోల్పోతావు. కాబట్టి ఇతరులకు చెప్పబాక, మిర్దాద్ బుక్ చదవమని చెప్పేసి. అలాంటి అనుభవాలు, ఇంత అద్భుతమైన అనుభవాలు వచ్చినాయని కూడా ఎవరికి షేర్ చేయొద్దు. వారికి ఆ అనుభూతి వారు సంసిద్ధంగా లేకపోవటం వలన వారికి ఆ అనుభవం రాకపోయి ఉండొచ్చు. రెండోది, నీకు సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ పుస్తకము నీకు అందుబాటులోకి వచ్చింది. అది మళ్ళీ అలాంటి అనుభవమే నాకు కావాలి అని మళ్ళీ మళ్ళీ ఆ పుస్తకాన్ని నువ్వు మాత్రం చదవవద్దు. అది అక్కడ వార్నింగ్ అన్నమాట. ఎందుకంటే నీలో ఒక డిజైర్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కావాలని ఎక్స్పెక్టేషన్ స్టార్ట్ అవుతుంది. ఎక్స్పెక్టేషన్ ఎక్కడా ఉండకూడదు. సో వాచ్ చేస్తూ ఉండాలి, లోపల ఏం జరుగుతుంది. కళ్ళు మూసుకుని నా లోపల నా లోపలికి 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 వెళ్ళాను, ఏం జరుగుతుంది అది వాచ్ఫుల్గా ఉండాలి. కానీ when it happens happens, ఎప్పుడు అనుభవం వస్తుందో అనుభవం వస్తుంది అంతవరకే. కానీ నాకు అలాంటి అనుభవమే కావాలి అనేటువంటి ఆలోచన చేయకూడదు. ఒకసారి సంభవించింది, ఎందుకంటే దానికి కావలసిన ప్రాథమిక సూత్రాలన్నీ ఫుల్ఫిల్ అయినాయి, ప్రైమరీ రిక్వైర్మెంట్స్, ప్రై ప్రైమరీ ఫుల్ఫిల్మెంట్స్. అంచేత నో ఎక్స్పెక్టేషన్స్, ఏ ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు. అలాగే బుక్ ఆఫ్ మిర్దాద్ అనేది మెనీ అదర్ ఏ అవెన్యూస్లో కూడా చాలా చాలా సందర్భాల్లో కూడా బుక్ ఆఫ్ మిర్దాద్ గురించి చెప్పబడింది. నువ్వు రెడీగా ఉంటే జస్ట్ కొంచెం పుష్ అవుదాం, నువ్వు రెడీగా ఉంటే చాలు, అవైలబుల్గా నువ్వు సంసిద్ధంగా ఉంటే చాలు, ఆ సిచ్యువేషన్ ఆ సందర్భం వచ్చినట్టు ఉంటే చాలు, అది సాధ్యమవుతుంది. అయితే నువ్వు ఎలా ఉండాలి? ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉండాలి. ఎంజాయ్ చెయ్యి, ఎంజాయ్ చెయ్యి. ఆ బ్యూటిఫుల్ డ్యాన్స్, అందంగా డ్యాన్స్ వేయి, బ్యూటిఫుల్ మ్యూజిక్ వేయి, బ్యూటిఫుల్ పెయింటింగ్ వేయి. అది ఒక సముద్రం పక్కన కూర్చొని చేయొచ్చు. అలాగే ఆ అలల సంగీతం వినొచ్చు. ఆ కంటిన్యూ ఆ మ్యూజిక్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అలాగే చంద్రుని వెంక చూస్తూ ఉండొచ్చు. అది ఏదైనా సంభవిస్తుంది. నువ్వు సంసిద్ధంగా ఉంటే అదే అనుభవం మళ్ళా నీకు తిరిగి వస్తుంది. కానీ కండిషన్ ఏంటి? ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. బుక్ బుక్ ఆఫ్ మిర్దాద్ అనే విషయంలో నువ్వు ఎక్స్పెక్టేషన్ చేయకపోతే చాలా గొప్ప అనుభవాలు వస్తూ ఉంటాయి.
అయితే ఆ అనుభవం ఎంత గొప్పది అని అంటే అనంటే వెయ్యి మార్లు ఆ పుస్తకాన్ని చదివినంత గొప్ప అనుభవం వస్తుంది. అయితే దాన్ని వెయ్యి మార్లు ఊరికే చదువుకుంటూ పోతే దానిలో సాగరం అంతా, మహాసాగరం అంత లోతైన అనుభూతి, ఎక్స్పీరియన్స్లు నీకు రావు, రాదు. ఎందుకంటే ఆ ఒక్క రీడింగ్లో, because in each page, ప్రతి పేజీలోను, ప్రతి మలుపులోను, ప్రతి చాప్టర్లోను, ప్రతి లైన్లోను ఒక లోతైన మహాసాగరమైనంత లోతైన జ్ఞానం ఉంది దాంట్లో. అందుకోసమే ఆ మనిషి ఆ పుస్తకాన్ని రచించాడు. నాకు అర్థమైంది ఆ ఆ మనిషి యొక్క గొప్పతనం. ఆయన ఈ మైకల్ నైమి అనేటువంటి ఆయన ఎంత గొప్ప మాస్టరు, అలాంటి గొప్ప మాస్టర్ మిర్దాద్ అనే గొప్ప మాస్టర్ గురించి రచించాడు. ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియకుండా జీవించినటువంటి మిర్దాద్ గురించి, అంచేత ఆ ఆ గొప్ప ఎవరికీ తెలియనటువంటి ఆ గొప్ప మాస్టర్ గురించి రచించి ఆ ఆయన గొప్ప ఫేమస్ అయ్యి గ్రేటెస్ట్ రైటర్ అయ్యాడు. ఈ యొక్క శతాబ్దానికి గొప్ప రచయిత, అన్ని శతాబ్దాలకి కన్నా మెరుగైన రచయిత ఆ మైకల్ నేమి యొక్క గొప్ప పుస్తకం. అయితే నా నా వరకు నేను ఆ పుస్తకాన్ని నేను ఇంతవరకు చదవలేకపోయాను. అంటే చదవలేకపోయాను అంటే వరకు అంటే కొంత కొంతకాలం నేను చదవలేకపోయాను. ఎందుకంటే అది ఈ సెంచరీ మొదటిలో పుస్తకం ప్రింట్ అయ్యింది, మళ్ళా తర్వాత ప్రింట్ అవ్వలేదు. అది పెద్ద వేగవంతంగా సేల్ అయిన గ్రంథం అయితే కాదు. అది లైబ్రరీస్లో కూడా దొరకదు. దాదాపు మూడు వేల కాపీలు మాత్రమే అది ప్రింట్ అయినాయి. ఈ ఉనికి సర్వస్వం మీద ఈ భూ ప్రపంచంలో మూడు వేల కాపీలు. ఎందుకంటే అది ఆ బుక్ గురించి తెలియటం అంటే చాలా అరుదైన విషయం, ఆ మిర్దాద్ బుక్ దొరకటం. నేను యూనివర్సిటీ స్టూడెంట్గా ఉన్నప్పుడు, అంటే ఓషో గారు తన అనుభవం చెప్తున్నారు, సండే మార్కెట్కి వెళ్ళేవారు. అక్కడ దొంగిలింపబడిన పుస్తకాలు అమ్మేవాడు. అవి స్టోలెన్ బుక్స్ మీద నాకు చాలా ఇంట్రెస్ట్. అందులో నాకు బుక్ ఆఫ్ మిర్దాద్ దొరికింది. అది ఎవరో లైబ్రరీ నుంచి దాదాపు మూడు వందల పుస్తకాలు దొంగిలించి ఆ సండే మార్కెట్కి అమ్మేసి వెళ్ళిపోయారు.
ఆ విక్రేత పుస్తకాలు అమ్మేటువంటి అతను, ఇది ఇది స్టోలెన్ బుక్స్ అండి, దీని మీద ప్రతి పేజీ మీద లేదా ప్రతి పుస్తకంలోనూ ఎవరిది ఆ పుస్తకము అని చెప్పేసి వారు అడ్రస్ కూడా ప్రింట్ చేశారు. ఎవరైనా ఈ పుస్తకాలు దొంగిలించి ఉంటే, దొంగిలింపబడితే కనుక ఈ అడ్రస్కి చెప్పండి, లేదా నేను పోలీసు రిపోర్ట్ ఇస్తాను, పోలీసులు వస్తారు అని. అలాగే పోలీసులు వచ్చారు. అతను ఏమన్నాడు, ఆ మూడు వందల పుస్తకాలు కేవలం వంద రూపాయలే అడిగాడు, వంద రూపాయలు ఇచ్చేస్తాను పట్టుకొచ్చారు. గుర్తుపెట్టుకో అని చెప్పాడు అదే పనిగా, ఇవి స్టోరేజ్ పుస్తకాలు, నీ అడ్రస్ కూడా నేను తీసుకుంటున్నాను, ఆ ఎవరైనా పోలీసులు వస్తే కనుక నాది బాధ్యత కాదు, నీదే బాధ్యత. ఓకే, నాకేం పర్వాలేదు, don't worry అని చెప్పి పుస్తకాలు తీసుకొచ్చేసాడు ఓషో గారు. కానీ పోలీసులు వచ్చారు. ఏమండి, అవి దొంగిలించబడిన పుస్తకాలని తెలిసినా కూడా మీరు ఆ దొంగిలించబడిన పుస్తకాలు ఎలా కొంటారు అని ఆ పోలీసులు ఓషో గారిని అడిగారు. నేను నేనేమి బాధపడటం లేదు, నేనేమి బా పశ్చాత్తాపడడం లేదు ఆ విషయంలో. నేను ఈ పుస్తకాల యొక్క ఓనర్ని నేను కలుస్తాను అని అడిగాను. అంటే దేనికోసము? మేము ఆ ఓనర్ గారు నేను సెటిల్ చేసుకుంటామండి, మీరు పో మీతో ఏం పని లేదు కాబట్టి ఆయన, మీరు అంటున్నారు కదా ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ అని, కాబట్టి జస్ట్ టేక్, నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, ఆ పుస్తకాలు ఆ యొక్క ఓనర్ గారి దగ్గరికి నేను తీసుకెళ్ళండి, నేను ఆ యొక్క రిటైర్డ్ అయిపోయినటువంటి ఆ ప్రొఫెసర్ గారితో నేను మాట్లాడతాను. ఆయన లోపలికి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేశారు. పోలీసులు బయట ఉన్నారు. ఏమండి, మీరు ఆల్రెడీ వృద్ధులైపోయారు, ఈ పుస్తకాలతో మీకేం పని, కొన్ని రోజులు పోతే మీరు మరణించవచ్చు, ఇప్పుడు ఈ పుస్తకాలు సరైన మనిషి దగ్గరికి వచ్చినాయి అని అన్నాడు. ఏమయ్యా, నువ్వు కొత్త కొత్త ఇదేమి ఇంతగా ఉంది నీ వ్యవహారం, నువ్వేమో దొంగిలింపబడిన పుస్తకాలు కొన్నావు, పైపైచి నన్ను కన్విన్స్ చేయడానికి ఇదే ఈ విధంగా మాట్లాడేది పద్ధతేనా అన్నాడు. అంటే అవునండి, నేను చెప్పేది కరెక్ట్గానే చెప్తున్నాను, మీరు ఈ పుస్తకాలు చదివారు, మళ్ళీ మీరు మరి మరి పుస్తకాలు ఇంకా చదవాలన్నా కూడా మీ కళ్ళు అంత సహకరించవు, కాబట్టి ఈ మూడు వందల పుస్తకాలు నా దగ్గర పెట్టుకుంటాను నా షెల్ఫ్లో, వీటికి మారుగా ఐదు వందల పుస్తకాలు మీకు తిరిగిస్తాను, లేదా ఆరు వందల పుస్తకాలు ఇస్తాను, కానీ ఆ మూడు వందల పుస్తకాలు అడగకండి, అందులో పర్టికులర్గా the book of మిర్దాద్ గురించి అసలు అడగకండి, నేను ఆ పుస్తకం మీకు అస్సలు ఇవ్వను.
దొంగిలింపబడింది దొంగిలింపబడింది అంతే, నేను ఆ బుక్ ఇవ్వను అన్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు చాలా సంతోషించారు, ఆ ఓల్డ్ మ్యాన్, ఆ ప్రొఫెసర్ గారు. నిజమేనా, మీకు బుక్ ఆఫ్ మిర్దాద్ అర్థమైందా, the book of Mirdad అని అడిగారు. మీకు ఇష్టమేనా? నేను ఆ book of book of Mirdad ఇష్టమే కాదు, నేను వెయ్యి సార్లు ఆ పుస్తకాలు చదివాను. అసలు ఆ వెయ్యి పుస్తకాలు చదివిన వాటితో పోల్చు, నేను వెయ్యి పుస్తకాలు చదివాను, కానీ బుక్ ఆఫ్ మిర్దాద్తో పోలిస్తే ఆ వెయ్యి పుస్తకాలు నథింగ్, ఏమి పనికిరావు. ఆయన వెంటనే ఆ ప్రొఫెసర్ గారు, ఆ రిటైర్డ్ ప్రొఫెసర్ గారు ఏం చేశారు, యాభై రూపాయలు వెనక్కి ఇచ్చేసి, నువ్వు స్టూడెంట్వి, నీ దగ్గర ఖర్చులు కూడా డబ్బులు ఉండవు, కాబట్టి నీ దగ్గర అంత డబ్బులు ఉండవు కాబట్టి నా నీ సంగతి నాకు తెలుసు, ఈ పుస్తకాలను బట్టి పెట్టుకో, నువ్వు నువ్వు అన్నది కరెక్టే, రైట్, సరైన మనిషి దగ్గర వద్దకు ఈ పుస్తకాలు చేరినాయి. అయితే ఈ పుస్తకాలు దొంగతనం చేసిన వాడికి నేను నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను సరైన వ్యక్తి దగ్గరికి ఆ పుస్తకాలు చేరేలా చేశాను. సో ఏదో ఒక రోజు నేను చనిపోతాను, కానీ ఆ తర్వాత ఈ పుస్తకాలు ఏమవుతాయో నాకు తెలియదు. కానీ ఆ పుస్తకాలంటే నాకు అమితమైన ప్రేమ. ఇప్పుడు నాకు ఆనందం అనిపిస్తుంది. నా జీవితం అంతా ఈ పుస్తకాలు బెస్ట్ బుక్స్ని కలెక్ట్ చేసుకోవడమే సరిపోయింది. ఇప్పుడు ఆ ఒక క్షణం the book of Mirdad ఎంతో, ఇంకా పుస్తకాలు ఇంకా వేరే పుస్తకాలు కొనాల్సిన అవసరం లేకుండా అయిపోయింది. అయితే ఈ ఫిఫ్టీ రూపీస్ తీసుకో, ఉంచుకో, నీకు ఏదైనా డబ్బులు అవసరమైతే నా దగ్గరకరా, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నాకు నాకు భార్య లేదు, పిల్లలు లేరు, నాకు చాలినంత పెన్షన్ వస్తుంది బా బాగా, కాబట్టి నాకు ఏం పెద్ద ఖర్చులు ఏమి లేవు. నువ్వు ఎప్పుడు వచ్చినా నా నా యొక్క డోర్స్ ఓపెన్ చేసే ఉంటాను, ఆల్వేస్ welcome, నీకు స్వాగతం చెప్తాను. నీకు డబ్బులు లేకపోతే, పుస్తకాలకి కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే నా దగ్గర డబ్బులు ఉంది, నీకు ఇస్తాను అన్నారు ఆ రిటైర్డ్ ప్రొఫెసర్. ఎందుకంటే నువ్వు the book of మిర్దాద్ని చదివావు, ఇష్టపడుతున్నావు, నువ్వు మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయావు. నేను ఆ బుక్ ఆ మిర్దాదు అంటే నాకు అమితమైన ప్రేమ, నా జీవితం అంతా ఆ మిర్దాదుని ప్రేమిస్తూనే ఉన్నాను. నేను అనేక మంది ఫ్రెండ్స్కి బుక్ ఆఫ్ మిర్దాద్ గురించి చదవండి చదవండి అంటే ఎవరు ఆ పుస్తకాన్ని అవగాహన చేసుకోలేకపోయారు. నువ్వు ఆఖరికి ఆ బుక్ ఆఫ్ మిర్దాద్ గురించి ఆ దొంగతనం చేసిన పుస్తకాన్ని కొని కూడా ఫైట్ చేయడానికి రెడీ అయిపోయావు. అది స్టోలెన్ బుక్ అని తెలిసి కూడా, దొంగ దొంగిలింపబడిన పుస్తకం అని తెలిసి కూడా, కోర్టులో నీకు శిక్ష వేస్తారని తెలిసి కూడా నువ్వు రెడీ అయిపోయావు. ఇంకేం అవసరం లేదు. అసలైన వ్యక్తి దొరికాడు, అసలైన వ్యక్తికి ఈ పుస్తకం చేరింది అని చెప్పి చాలా ఆశ్చర్యకరంగా ఉంది అని అన్నాడు. ఎందుకంటే ఆ పుస్తకమే నిన్ను కనుక్కుంది, ఆ పుస్తకమే నిన్ను ఎదురు చూస్తూ ఉంది.
ఆ పుస్తకం తప్ప నీ నీకు సరైన వ్యక్తి దొరకాలి అంటే ఆ పుస్తకమే వెతుకుతుంది సరైన వ్యక్తిని, సరైన వ్యక్తి వద్దకి ఆ పుస్తకం చేరుతుంది. అలాగే నేను ఈ పుస్తకం యొక్క కాపీ నా వద్దకు వచ్చింది. ఇది యాక్చువల్గా ఈ పుస్తకం ప్రతి ఇంట్లోనూ ఉండాలి. ఇది చాలా అత్యంత విలువైన గ్రంథం. అది ఆ గ్రంథం హృదయాన్ని తాకుతూ ఉంది. సో ఎలా ఉండాలంటే జస్ట్ don't ఎక్స్పెక్టేషన్స్లో ఉండకండి, అది మీకు ఎంతో సహాయం చేస్తుంది అంటారు ఓషో. సో బుక్ ఆఫ్ మిర్దాద్ గురించి కేవలం ఈ యొక్క విశేషాలే కాదు, ఇంకా మరిన్ని విశేషాలు ఓషో గారు చెప్పిన విశేషాలు మరి తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఎపిసోడ్ నెంబర్ టూ, ఓషో మిర్దాద్ అనేటువంటి జేపీజీ ఇమేజ్తో మనకు వస్తుంది. Thank you అండి. Bye bye. Happy day to you all. Please kindly subscribe Swadhyaya channel. Swadhyayam channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిర్దాద్ యొక్క ఎపిసోడ్స్ని మీరు నెమ్మదిగా వినండి, ధ్యానం చేసి వినండి. నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను ఈ యొక్క మధ్యలో దీని గురించి తెలియజేయడం కోసం. Thank you అండి. టూ ఎపిసోడ్స్ ఆల్రెడీ లైవ్ ఉన్నాయి మనకి swadhyayam ఛానల్లో. Thank you.